మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telangana లో నిరుద్యోగులకు Good News. ఉద్యోగ నియామకాల్లో వయో పరిమితి పెంచుతూ Telangana రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు వయో పరిమితి నలభై నాలుగు నుంచి నలభై ఆరు ఏళ్లకు పెంచుతున్నట్లు ప్రభుత్వం తెలిపింది. అయితే త్వరలోనే కొలువుల జాతర మొదలు కానున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే పలు ఉద్యోగాలకు సంబంధించిన రాత పరీక్షల ఫలితాలను వెల్లడిస్తున్న ప్రభుత్వం త్వరలోనే గ్రూప్ మైనస్ ఒకటి నోటిఫికేషన్ విడుదల చేయనుంది. అలాగే పోలీస్ శాఖలో మరో పదిహేను వేల ఖాళీలను భర్తీ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్న కాంగ్రెస్ సర్కార్ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.